సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత బాగా ఉరుముతుందంటే, ఇప్పుడు జస్ట్ రెయిన్ స్టార్ట్ అయింది. అలానే మనకి మీకు ఇక్కడ చూడొచ్చు పైన మనకి సౌండ్స్ కానీ ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి. ఇది ప్రెసెంట్ నర్సరావుపేటలో అయితే వస్తుందన్నమాట. సో చూడొచ్చు మనకి చాలా దారుణంగా అయితే కనిపిస్తుంది. మీ లొకేషన్స్లో కూడా మీకు ఇంతే ఉందా, ఇలానే వాన పట్టం కానీ అలానే ఉందా? ఒకవేళ ఉన్నట్టయితే మీరు బయట కానీ అట్లా చెట్ల కింద కానీ అట్లా అయితే ఉండకండి. మీరు ఏదైనా ఇంట్లో కానీ అట్లా ఉండండి. సో ఇట్లా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇటువంటి లైట్స్ అయితే చూడకండి. సో చూశారు కదా, మాకైతే ఇక్కడ చాలా దారుణంగా ఉంది. సో లైటింగ్ చూస్తున్నారు కదా, చాలా హెవీగా ఉందన్నమాట. చాలామంది పొద్దున్నే పొలాలకు వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు మాత్రం అస్సలు వెళ్ళకండి. ఈ టైంలో చాలా జాగ్రత్తగా కావాలి. ఎవరైనా ఇంట్లోనే ఉండేటట్టు ట్రై చేయండి.